దీని యొక్క వాల్యూ చూడండి,
ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ అని ఉంది.
ఇది ఒక సెన్సారు. దీన్ని మనం చెక్ చేస్తే కొత్త దానికి దేనికన్నా తగిలించి చెక్ చేసినామంటే దాని పీసీబీ అనేది కాలిపోతుంది. కాబట్టి మనకు వాల్యూతో చెక్ చేయడమే చాలా ఈజీగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసరికి మనము పార్ట్ యొక్క వాల్యూ గురించి అయితే తెలుసుకుందాం. పార్ట్ యొక్క వాల్యూ అంటే కొంతమందికి అయితే అవగాహన ఉంటుంది, కొంతమందికి అయితే అవగాహన ఉండదు. వాళ్ళకైతే ఈ వీడియో చూస్తే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అవగాహన లేని వాళ్ళు అసలు పార్ట్ వాల్యూ అంటే ఏంది మరియు దాన్ని ఎలా యూస్ చేస్తారు, దాని దానివల్ల మనకి ఏం ఉపయోగం ఉంది అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ దీనివల్ల ఇప్పుడు చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే కొత్త టెక్నాలజీలో వచ్చిన వాటికి అన్నిటికీ మనకి పార్ట్ వాల్యూ అనేది తెలుసుకుంటే చాలా ఉపయోగం ఉంది. ఇంతకుముందు పాత ఫ్రిడ్జ్లో వచ్చేసరికి మనకి ఏదైనా కూడా మనకు వాల్యూతో అయితే అవసరం ఉండేది కాదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన టెక్నాలజీలో మనకి యూజ్ అయ్యే పార్ట్స్ అన్నీ కూడా దాని యొక్క వాల్యూతో మనకి ముడిపడి ఉంటుంది. కాబట్టి మనం ఈ యొక్క వీడియో అనేది లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తే మనకి చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. కాబట్టి మీరు లాస్ట్ ఎండింగ్ వరకు అయితే వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
ఫ్రెండ్స్, మనం వచ్చేసరికి పార్ట్ వాల్యూ వల్ల మనకు ఉపయోగం ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. ఆ తర్వాత పార్ట్ వాల్యూ ఏంటో అనేది తెలుసుకుందాం. ఇంతకుముందు వచ్చేసరికి మనకు నాన్ inverter మోడల్ రెఫ్రిజిరేటర్స్ కానీ, ఏసీలు కావచ్చు, వాషింగ్ మిషన్స్ కావచ్చు, అన్నీ నాన్ inverter మోడల్ వచ్చాయి. వాటికి ఉన్న ఆల్మోస్ట్ పార్ట్స్ అన్నీ కూడా మనకి సేమ్ టు సేమ్ ఏసీ కరెంట్తో నడిచేవి. అంటే మనకి డైరెక్ట్ పవర్ అనేది పెట్టి చెక్ చేయగలుగుతూ ఉండేవాళ్ళం. కానీ మనకి ఇప్పుడు వచ్చే ప్రతికుండా inverter మోడల్లో మనకి వచ్చే పార్ట్స్ అన్నీ ఏ విధంగా ఉన్నాయంటే డీసీతో వర్క్ చేసేటివి ఉన్నాయి. అంటే ఏసీ నుంచి డీసీకి కన్వర్ట్ అయ్యి ఆ డీసీ వల్ల మనకి వర్క్ చేస్తాయి, ఏసీ వల్ల అయితే వర్క్ చేయవు. ఇంతకుముందు వచ్చేసరికి మనము ఏసీ పవర్తో డైరెక్ట్ చెక్ చేసేవాళ్ళం. బట్ ఇప్పుడైతే చెక్ చేయడానికి కుదరదు. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ మనకు ఒక ఇన్లెట్ వాల్నే తీసుకుందాం అనుకోండి. ఇంతకుముందు ఈ పాత ఇన్లెట్ వాల్స్, ఈ కొత్త ఇన్లెట్ వాల్, ఇది వచ్చేసరికి twelve volts D C inlet valve. చూడండి, మీకు కనబడుతూ ఉంటుంది. చూడండి, దీనిపైన మనకి ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ అని ఉంది. ఇదే విధంగా మనకి ఇన్లెట్ వాల్ అయితే ట్వెల్వ్ వోల్ట్స్ ఓకే. దీనికి ఏదైనా అడాప్టర్ పెట్టి చెక్ చేయగలుగుతాం అనుకోండి. డైరెక్ట్ పవర్ కాకుండా మనకి ఏదైనా అడాప్టర్ తీసుకొని దానికి తగిలించి ట్వెల్వ్ వోల్ట్స్ చెక్ చేస్తాం, ఆన్ అవుతుంది. ఇదే విధంగా మనకి కంప్రెసర్ కావచ్చు, లేదంటే మనకి ఏదైనా ఫ్యాన్ మోటార్ కావచ్చు, ఇండోర్ బ్లోయర్ మోటార్ కావచ్చు, అవుట్డోర్ ఫ్యాన్ మోటార్ కావచ్చు, లేదా వాషింగ్ మిషన్ మోటార్ కావచ్చు, ఇలాగా మనకు అన్ని డీసీలో కన్వర్ట్ అయ్యి ఉన్నాయి. అంటే ఎందుకంటే inverter మోడల్ కాబట్టి మనకి inverter నుంచి పనిచేస్తాయి, inverter బోర్డు నుంచి పనిచేస్తాయి మనకి. అప్పుడు మనం ఏం చేస్తాము, డైరెక్ట్ పవర్తో అయితే చెక్ చేయలేము.
కాబట్టి అలా చెక్ చేయలేము. కాబట్టి ఇప్పుడు మనం దానికి డైరెక్ట్ పవర్తో చెక్ చేయలేము. అదే పనిగా మనం ప్రతిదానికి ప్రతి వాషింగ్ మిషన్కి ఒక పార్ట్ లేదంటే ఒక మనం దానికి తగ్గట్టు పవర్ సరిపోయేంతగా విధంగా ఏదన్నా గ్యాడ్జెట్ తయారు చేసుకొని ఎత్తుకొని వెళ్ళలేము. లేదు మనం అదే ఇప్పుడు ఒక వాషింగ్ మిషన్ చెక్ చేయని వెళ్ళాము, ఆ వాషింగ్ మిషన్కి కావాల్సిన బోర్డు అయితే మనం ఎత్తుకొని పోలేము. ఎందుకంటే అదే బోర్డు మన దగ్గర ఉండకపోవచ్చు కూడా, కొంతమంది దగ్గర ఉండొచ్చు. అయితే మ్యాక్సిమం అయితే మనం అదే బోర్డు కూడా ఎత్తుకొని పోలేకపోతాం. ఎందుకంటే మనకు అదే బోర్డు ఏది అనేది కూడా మనకు తెలియదు. ఆ బోర్డు అనేది ఊడదీసి మనం ఎత్తుకొని పోయి మళ్ళీ అలాంటిదే బోర్డు తగిలించి చెక్ చేసే అంత టైం ఉండదు, అంత పార్ట్స్ మన దగ్గర ఉండవు. అప్పుడు మనకి ఏం చేయొచ్చు అంటే ఈ యొక్క మనకి వాల్యూ ద్వారా మనం చెక్ చేయవచ్చు ఆ పార్ట్ అనేది బాగుందా లేదా. వాల్యూ అంటే ఏమంటే ప్రతి ఒక్క పార్ట్కి ఒక రెసిస్టెంట్ వాల్యూ ఉంటుంది. అంటే దీనికంటూ ఒక వాల్యూ ఉంటుంది, డ్రైన్ మోటార్కి ఒక వాల్యూ, బ్లోయర్ మోటార్కి ఒక వాల్యూ, కంప్రెసర్కి ఒక వాల్యూ, కంప్రెసర్లో కామన్ నుంచి రన్నింగ్ ఒక వాల్యూ, కామన్ నుంచి స్టార్టింగ్ ఒక వాల్యూ, ఇట్లా ప్రతి దాంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాల్యూ, రెసిస్టెంట్ వాల్యూ అనేది ఉంటుంది. ఆ వాల్యూ అనేది మనం ప్రతి పార్ట్ తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకేమవుతుందంటే మనకి కంప్రెసర్ బాగుందా లేదా, ఒక ఇన్లెట్ వాల్వ్ బాగుందా లేదా, ఒక ఫ్యాన్ మోటార్ బాగుందా లేదా అని చెక్ చేయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. అది నేను మీకు తెలియజేయాలనుకునింది. అది మనకి వాల్యూ అంటే పార్ట్ వాల్యూ అంటే. కాబట్టి మనం పార్ట్ వాల్యూస్ గురించి నేనైతే షార్ట్స్ అనేది తీసి పెడదాం అనుకుంటున్నా. అంటే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు చాలా పార్ట్స్ అనేది వస్తూ ఉంటాయి నా దగ్గర కొత్తవి, దానికి ఏ వాల్యూ ఉంది అనేది ఒక షార్ట్. ఆ విధంగా ప్రతి పార్ట్కి దాని నేము, దాని యొక్క పార్ట్ కోడ్ మరియు దాని యొక్క పార్ట్ యొక్క వాల్యూ ఎంత ఉందో ప్రతి దానికి ఒక్కొక్క పార్ట్కి ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా ప్రతి టెక్నీషియన్ మనం చూసుకోవాలనుకున్నా కూడా ఆ పార్ట్ యొక్క పార్ట్ కోడ్ కానీ లేదంటే ఆ పార్ట్ పేరు కానీ కొట్టి దాని వాల్యూ అని చెక్ చేస్తే యూట్యూబ్లో వీడియో అనేది కనపడుతుంది. మీకు చెక్ చేసుకోవడానికి ఓహో దీని వాల్యూ అంతే ఇంత ఉంది కాబట్టి మన వాల్యూ కూడా మనం చెక్ చేసుకుని ఓకే బాగుంది అనేది చూసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి మనకి దాని గురించి చెప్దామని చెప్పి నేనైతే వీడియో తీశాను. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎగ్జాంపుల్. ఇది వచ్చేసరికి మనకి ఏసీ ఇన్లెట్ వాళ్ళు, ఇది వచ్చేసరికి twelve volts D C inlet వాళ్ళు. అదేవిధంగా మనకి ట్వెల్వ్ వోల్ట్స్ డీసీఏ కాకపోవచ్చు, కొన్నిట్లో ట్వంటీ ఫోర్ వోల్ట్స్ ఉంటాయి, కొన్ని వన్ ట్వంటీ ఫోర్ వోల్ట్స్ ఉంటాయి. అంటే బ్లోయర్ మోటార్ కావచ్చు, కంప్రెసర్ కావచ్చు, ఒక్కొక్క దానికి ఒక వోల్టేజ్ ఉంటుంది, వాటికి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది. ఆ విధంగా ఇప్పుడు చూడండి మనం మల్టీమీటర్లో చెక్ చేద్దాం. అదేవిధంగా సెన్సార్కి కూడా ఒక వాల్యూ ఉంటుంది. ఇప్పుడు మనం మీటర్లు అనేది మనము ట్వంటీ కేఎమ్స్లో పెడదాము. ట్వంటీ కేఎమ్స్లో పెట్టి ఇప్పుడు ఒక పార్ట్ వాల్యూ అంటే చెక్ చేద్దాము. ఇక్కడ చూడొచ్చు మనకి ఏసీకి ఒక వాల్యూ, డీసీకి ఒక వాల్యూ ఉంటుంది. బట్ దాంతోపాటు మనకి బాగున్న మోటార్కి ఒక వాల్యూ ఉంటుంది. షార్ట్ అయిన షార్ట్ అయిపోయి ఉంటుంది కదా, అంటే పూర్తిగా అంటే పని అసలే పూర్తిగా పనిచేయడానికి అసలు అయితే జీరో వాల్యూ ఉంటుంది. ఒకవేళ షార్టేజ్ ప్రాబ్లం ఉండే వాటికైతే ఎక్కువ వాల్యూ ఉంటుంది. అంటే మనం మనం దానికి ఉండవలసిన వాల్యూ కంటే కూడా ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఏసీ మోటార్ వచ్చేసరికి మనం డైరెక్ట్ పెట్టినప్పుడు ఏమవుతుంది, మనకి డైరెక్ట్ ఫీజు పోవడము లేదంటే ఎంసీబీ పడిపోవడం జరుగుతుంది. అదే మనకి డీసీ మోటార్ ఒకవేళ షార్టేజ్ ఉందనుకోండి, దీన్ని మనం డైరెక్ట్ చెక్ చేయలేము. అలా అని చెప్పి ఇది ఎత్తుకొని వెళ్ళి కొత్త దానికి దేనికన్నా తగిలించి చెక్ చేసినామంటే దాని పీసీబీ అనేది కాలిపోతుంది. కాబట్టి మనకు వాల్యూతో చెక్ చేయడమే చాలా ఈజీగా ఉంటుంది. అది ఓకే ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మీకు ఎగ్జాంపుల్ ఇక్కడే ఉన్నాయి, నేను చూపిస్తాను. దీంట్లో వచ్చేసరికి కొన్ని పూర్తిగా అయితే పోయి ఉన్నాయి, కొన్ని అయితే బాగున్నాయి. ఇప్పుడు ఇది ఒకసారి నేను దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి మనము ఏసీ మోటార్ వాల్యూ గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి ఏసీ ఇన్లెట్ వాల్వ్, అంటే ఆల్టర్నేట్ కరెంట్ నుంచి నడిచే ఇన్లెట్ వాల్వ్. దీని యొక్క వాల్యూ చూడండి, దీని యొక్క వాల్యూ వచ్చేసరికి మనకి ఫోర్ పాయింట్ సెవెంటీ త్రీ ఉంది. అదేవిధంగా దీని యొక్క వాల్యూ చూద్దాం, దీని వాల్యూ కూడా ఫోర్ పాయింట్ సెవెంటీ ఫైవ్ ఉంది. అంటే కొద్దిగా డిఫరెన్స్ ఉంటే మనకైతే ప్రాబ్లం ఉండదు, ఎక్కువ డిఫరెన్స్ ఉంటే మనకి షార్టేజ్ ఉన్నట్టు మనం తెలుసుకోవాలి. దాన్ని మనము బోర్డు ఉంటే బోర్డుకి పెట్టి ఆన్ చేయకూడదు, అప్పుడు బోర్డు షార్టేజ్ అయిపోతుంది. కాబట్టి మనకి ప్రతి పార్ట్ వాల్యూ అనేది మనం తెలుసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసరికి జీరో వాల్యూ, అంటే ఇది పూర్తిగా అయితే డ్యామేజ్ అయిపోయింది, అంటే పనికిరాదు, ఇది పెట్టినా దీన్ని అది ఆన్ అవ్వదు. ఇది కూడా సేమ్ జీరో. ఈ రెండు ఒకలాగా ఇలా ఉన్నాయంటే ఈ రెండు అనేది మనకి పూర్తిగా డ్యామేజ్, ఈ రెండు వచ్చేసరికి మనకి బాగున్నట్టు మంచి వాల్యూలు ఉన్నట్టు. ఓకే, అదేవిధంగా ఇప్పుడు మనం డీసీకి చెక్ చేయాలంటే డీసీ అనేది ఏసీ కంటే తక్కువ పవర్ కాబట్టి దీని వాల్యూ కూడా మనం తగ్గించుకోవాలి ఇక్కడ మీటర్లో. అంటే అక్కడ మనం టూ కే ఓమ్స్లో పెట్టుకుంటే మనకి ఈజీగా అయితే చూపిస్తుంది. అటువంటి మనకి జీరో పాయింట్ ఫిఫ్టీన్ అనేది చూపిస్తుంది. అదేవిధంగా మనం ఈ పక్క మోటార్ని చెక్ చేసినా సేమ్ అనేది చూపిస్తుంది, అంటే జీరో పాయింట్ ఫిఫ్టీన్, అంటే రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి రెండు సేమ్ మోటార్లే, కాకపోతే మనకి రెండు వేరే వేరే వర్క్ చేస్తాయి. అంటే ఒకటి వచ్చేసరికి ప్రీ వాష్, ఒకటి వచ్చేసరికి నార్మల్. ఇప్పుడు మనము ఏసీలో ఇక్కడ చూడండి సేమ్ ఇదే విధంగా ఇవి కూడా ఇన్లెట్ వాళ్ళు ఉన్నాయి. దీంట్లో రెండు చూపిస్తానండి. ఇక్కడ చెక్ చేస్తే మనకి జీరో వాల్యూ. అదే ఇక్కడ చెక్ చేస్తాం అనుకోండి మనము, చూడండి ఇది టూ కే ఓమ్స్లో ఉంది కదా, ట్వంటీలో పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఏసీ కాబట్టి. చూడండి మనకి four point one zero, okay, అంటే ఫోర్ పాయింట్ వన్ జీరో, ఇక్కడ వచ్చేసి జీరో, అంటే ఇది పోయిందని అర్థం. ఇక్కడ చూడండి ఫోర్ పాయింట్ వన్ వన్, అంటే కొద్దిగా తేడా ఉంది. అంటే దీనివల్ల కొద్దిగా తేడా ఉండడం వల్ల మనకి డిఫరెన్స్ అయితే ఉండదు. ఎక్కువ ఒకవేళ తేడా ఉందనుకోండి మనకి అదైతే వేయకూడదు. అదేవిధంగా సెన్సార్స్ కూడా ఒక వాల్యూ ఉంటుంది. మనకి సెన్సార్స్ వాల్యూ డిఫరెన్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కొన్ని సెన్సార్స్ ఏమవుతాయంటే ఒక టెంపరేచర్లో ఒక విధంగా, ఇప్పుడు దీన్నే చూపిస్తాను చూడండి, మనము ట్వంటీ కేలో పెట్టుకున్నాం కదా, దీనికి ట్వంటీ కేలో పెట్టి ఇది ఒక సెన్సారు చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఒక సెన్సారు. దీన్ని మనం చెక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు four point seventy six seventy అంటే మన టెంపరేచర్ని బట్టి మారుతుంది. ఇది నా చేతికి తగులుతుంది కాబట్టి, నా టెంపరేచర్ తగులుతుంది కాబట్టి సెన్సార్కి అది కొద్ది కొద్దిగా మారుతుంది. చూడండి sixty two, sixty one, sixty, okay, fifty nine, four by fifty nine అంటే దీనికి ఒక వాల్యూ ఫోర్ ఫిఫ్టీ నైన్ ఉంది కదా. అదే దీని ఇంకొక సెన్సార్ యొక్క వాల్యూ చూపిస్తాను చూడండి నేను. చూడండి ఫోర్ బై నైంటీ త్రీ, చాలా డిఫరెన్స్ ఉంది. అంటే దీనివల్ల దీనివల్ల ఏమవుతుందంటే ఈ సెన్సార్ వాల్యూ ఎక్కువ తక్కువ అంటే ఒక టెన్ పాయింట్స్ కంటే ఎక్కువ ఉన్నింది అనుకోండి, మనకి డీఫాస్ట్లో ప్రాబ్లం వస్తుంది. అంటే ఒక సెన్సార్ వచ్చేసరికి మనకి కరెక్ట్గా ఉన్నప్పుడు డీఫాస్ట్ అనేది ఫాస్ట్గా చేస్తుంది. ఒక సెన్సార్ అనే వాల్యూ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఐస్ ఫామ్ అనేది ఎక్కువ అయిపోయినా కూడా ఆ సెన్సార్ యొక్క వాల్యూ అనేది ఆ ప్లేస్లో ఆ ఆ నెంబర్కి రానప్పుడు బోర్డు కూడా మనకి హీటర్ అనేది ఆన్ చేయదు. చేయనప్పుడు ఏమవుతుంది, ఎక్కువ ఐస్ ఫామ్ అనేది అయిపోతుంది. అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఈ విధంగా ప్రతి పార్ట్ ఒక వాల్యూ ఉంటుంది. ఆ వాల్యూస్ గురించి నేను ప్రతి పార్ట్కి ఏ ఏ వాల్యూ వస్తుందని చెప్పి అయితే నేను షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తాను. ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. అది మీకు కావాలా వద్దా అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే చేయండి, చెప్పండి. ఇంకా నెక్స్ట్ ఏదైనా వీడియోస్ మీకు ఏదన్నా కావాలనుకుంటే మన కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నేనైతే ఖచ్చితంగా అప్లోడ్స్ అయితే చేయాలనుకున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క పార్ట్ యొక్క వాల్యూ మనకు తెలిస్తే నేను కొత్త పార్ట్స్ యొక్క వాల్యూ మాత్రమే మీకు చెప్తాను, పాతటి కాదు కొత్త వాటి గురించి అయితే నేను మీకు ఒక్కొక్క పార్ట్ ఏదైతే ఏ పార్ట్ ఉన్నా ప్రతి పార్ట్కి ఏ వాల్యూ ఉంటుంది అనేది మీకు నేనైతే షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. Okay fine, thank you.